అందరికీ నమస్కారం. ఆకలి వేయట్లేదు అనుకోండి, ఆకలి ఆకలి వేయట్లేదు అనుకోండి, లేదా లావుగా అయిపోతున్నాం అనుకోండి, లావుగా అయిపోతున్నాం అనుకోండి, దాన్ని బట్టి ఇబ్బంది కదా, అందరూ కామెంట్ చేస్తుంటారు. అంతేనా? ఈ లావు ఏం ప్రాబ్లం కాదు, సింపుల్, తగ్గిపోద్ది. చిన్నప్పుడే లావుగా అవుతున్నారు అనుకోండి, మీ ఇంట్లో చెప్పండి, సొంటి సొంటి అని ఉంటుంది, సొంటి పొడి నెయ్యిలో వేసి ఫస్ట్ ముద్దలో ఒక చిటికి వేసి పెట్టమనండి మీ మదరాలని. సొంటి పొడి అదేందా, నేతిలో వేయించి కొంచెం పొడి ఫస్ట్ ముద్దలో తినండి. తింటే ఆ లావు అవ్వడం తగ్గిపోతారు. దానికేమీ ఎక్సర్సైజులు డైటింగ్ ఏం చేయక్కర్లేదు. ఓకే. అలాగే సన్నగా ఉండాలనుకోండి, లావు అవ్వాలి అంతే కదా. సన్నగా ఉన్న లావు అవ్వాలనుకోండి ఏం చేయాలి? బాదం బాదం ఉంటుంది కదా, బాదం బాదం గింజలు, ఆ బాదం పొడి చేసుకుని వేయించి పొడి చేసుకుని పాలు వేసి తాగండి, పొడి వస్తుంది. నైట్ తాగాలి. నైట్ నైటు పాలలో బాదం, డైరెక్ట్ బాదం పిక్కలు పొడి చేసుకోవాలి. బయట బాదం పాలలో ఫ్లేవర్ అది కెమికల్. బయట బాదం మిల్క్ తాకండి, ఇంట్లో బాదం పిక్కలు పొడి చేసి కొంచెం పాలు వేసి తాగితే ఎన్నో ఒక milk thirty M L glass glass తాగక్కర్లే, కొంచెం పాలు బాదం పొడి వేసి తాగితే ఒళ్ళు వస్తుంది. అది కూడా ఫార్టీ డేస్ తాగి మానేయండి, ఎక్కువ రోజులు తాగక్కర్లేదు. ఓకే. అంటే ఇలాంటివన్నీ చిన్న చిన్న చిట్కాలు, ఇవన్నీ చేస్తే ఫ్యూచర్లో పెద్ద ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఓకేనా? ఇంకోసారి మీకు నేను మీ పర్మిషన్ ఇస్తే ఒక ఎగ్జిబిషన్ పెడతాను ఇక్కడ. ఒక ఎగ్జిబిషన్ ఎగ్జిబిషన్ ఫుడ్ అంటే ఫుడ్ సంబంధించినవి ఇవన్నీ, ఒక కొన్ని హెర్బ్స్ అలాంటి ఒక ఎగ్జిబిషన్ పెడతాను. ఒక త్రీ డేస్ మీరు సరదాగా నేర్చుకోవచ్చు, ఒక ట్రైనింగ్ ప్రోగ్రామ్ లాగా సరదాగా. ఓకే, మీ పేరెంట్స్ కూడా తీసుకురండి. ఓకే, అప్పుడు మీ ప్రాబ్లమ్స్ ఏమైనా చెప్తే దానికి సొల్యూషన్ చెప్తాను నేను. క్వశ్చన్ క్వశ్చన్స్ మీరు క్వశ్చన్ వేస్తే నేను చెప్తాను మీకు సార్, మీకు ఏమేమి ప్రాబ్లం ప్రాబ్లం ఉందో దానికి remedy ఏంటో చెప్తాను. మీకున్న చిన్న ఇబ్బంది ఏంటంటే ఒక దాని మీద ఫోకస్ పెట్టలేరు. అంటే ఇప్పుడు ఇప్పుడు కాలం అలాంటిది, ఒక దాని మీద ఫోకస్ పెట్టలేరు, స్టెబిలిటీ ఉండదు. కాసేపు ఇది చేద్దాం అనిపిస్తుంది, కాసేపు ఇంకోటి చేద్దాం అనిపిస్తుంది. అంటే క్రియేటర్స్ అందరూ అలాగే ఉంటారు. అంటే తెలివైన వాళ్ళందరికీ బ్రెయిన్ చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది లోపల మీకు. అందుకేంటంటే తొందర తొందరగా ఆలోచనలు మారిపోతుంటాయి.
ఈ టైంలో మేము మీరు కొంచెం కొత్త విషయాలకి తొందరగా అట్రాక్ట్ అయిపోతుంటారు. కొత్త విషయాలను తెలుసుకోవాలని ఆతృత ఉంటుంది. అందులో మంచి చెడు డిసిషన్ కొంచెం ఇబ్బంది ఉంటుంది. సో మిమ్మల్ని డైవర్ట్ చేసే ఇబ్బందులు ఏంటంటే, మనకి మామూలుగా ఫిజికల్గా బాగుండాలి, మెంటల్గా బాగుండాలి. అంటే ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండాలి, మెంటల్గా స్ట్రాంగ్గా ఉండాలి. సో ఆ రెండు ఉండడానికి పూర్వం మా కాలంలో అయితే అన్ని ఆటలు ఉండేవి, ట్రెడిషనల్ గేమ్స్. కోతి కొమ్మచ్చని, అష్టాచమ్మ అని, తొక్కుడు బిళ్ళని, ఇలాంటి ఆటలు ఉండేవి. అవన్నీ ఫిజికల్ గేమ్స్, అవునా? ఎప్పుడైతే ఫిజికల్ గేమ్స్ ఆడతారో మెంటల్గా స్ట్రాంగ్ అవుతారు అన్నమాట, స్టెబిలిటీ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే మనకి టెక్నాలజీ పెరిగిపోయి, టెక్నాలజీ వల్ల లాభం నష్టం రెండు ఉంటాయి. ఆ టెక్నాలజీలో లాభాన్ని పట్టుకోవాలి మనం, నష్టాన్ని వదిలేయాలి, అంతేనా? సెల్ ఫోన్ ఉందనుకోండి, సెల్ ఫోన్లో మనకి ఏది అవసరమో చూసుకోవాలి. ఆ కంట్రోల్ ఉందనుకోండి, మనం టైం వేస్ట్ చేయకుండా మిగతా పనుల మీద ఉంటాం. మనం బ్రెయిన్ మనం మనం ఏం అవ్వాలనుకుంటున్నామో అవడానికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఈరోజు సెల్లో చాలా ఈజీ, అవునా? అది మనకు పనికొచ్చేది అయి ఉండాలి. మనం ఎక్కడున్నా, ఏం చదువుకున్నా, ఓకే, ఏం చదువుకోకపోయినా మనకి ఏం నేర్చుకోవాలంటే మన వంట మనం నేర్చుకోవాలి, మన ఫుడ్ మనం ప్రిపేర్ చేయడం నేర్చుకోవాలి. రెండు, మన health ప్రాబ్లమ్స్ అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ మనమే క్యూర్ చేసుకోవాలి, మనకు ఆ నాలెడ్జ్ రావాలి. అదేనా? ఫీవర్ వస్తే ఏం చేయాలి, జనరల్గా సడన్గా ఫీవర్ వస్తే ఇంట్లో ఏం చేసుకోవాలి, ఇవన్నీ పూర్వం మన ఇళ్లలో అందరికీ వైద్యం వచ్చు. అంటే ఇండియన్స్ అంటే ఇండియన్స్ అంటే అర్థం తెలుసా? మల్టిపుల్ టాలెంటెడ్, అందరికీ వంట వచ్చు, అందరికీ వైద్యం వచ్చు. సో ఏంటంటే ఈ కాల ప్రభావంలో మన పెద్దవాళ్ళు మర్చిపోయారు. మన ఇళ్ళలో కూడా మన అమ్మకి అమ్మలకి నాన్నకి కూడా వైద్యం రాదు, అంటే మినిమం వైద్యం.